నిన్న అసెంబ్లీలో బాలయ్యబాబు గారు సైకో సైకో అన్నారంటే సైకో జగన్ అనే మాట అయితే బాలయ్యబాబు గారు వాడలేదు. సైకో అంటే మీరెందుకు భుజాలు తడమేసుకుంటున్నారు అనేది మాకు అర్థం కాని ఒక విషయం ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండో విషయం ఏమంటే అసెంబ్లీలో మాట్లాడేదానికి ఏ ఒక సబ్జెక్టు లేక బాలయ్యబాబు గారు మాట్లాడే ఒక మేము సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి అని ఒక నిదానంతో మేము ఎలక్షన్లో దిగినాము. అప్పుడు లేని నొప్పి ఇప్పుడు ఎందుకు వచ్చిందో ఈ YCP నాయకులకి అర్థం కాలేదు. డిఎస్సి సర్టిఫికేట్, డిఎస్సి వచ్చి అందరికీ సర్టిఫికేట్స్ ఇచ్చి అది చూసి ఓర్వలేక ఈ ఒక చిన్న మాటను తీసుకొని ఈ YCP పేటీఎం బ్యాచ్ ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కావడం లేదు. ఇంకోటి, మా హిందూపూర్లో ఎవరో ఇద్దరు నాయకులు ఉన్నారంట, ఆమె పేరు నాగమణి అంట. బాలయ్య బాబు గారికి ఏదో నాలుగు కోస్తారంట. ఒక్కసారి నువ్వు రోడ్లోకి రా, టెంకాయకి ఎట్లా చీపురు ఇది తీసామో అట్లా తీసి చూపిస్తాం. ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? బాలయ్య బాబు గారు అంటే ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? బాలయ్య బాబు గారికి నువ్వు నాలుగు చిల్చి అంత పెద్దదానైనా బాలయ్యగా అంటావా నువ్వు? ఎంత ధైర్యమే నీకు? బాలయ్య బాబు గారు మహిళలకి ఎంతో గౌరవం ఇస్తారు. ఆయన నడిపించే దారిలో నడుస్తున్నాం కాబట్టి మేము మా నోరు మూసుకొని ఉన్నాం. బాలయ్య బాబు గారు ఒక సైగ చేసే మీకు ఏం చేయాలో చేసే మేము రెడీగా ఉన్నాము. ఏంది నువ్వు అసలు ఆడదానిలాగా మాట్లాడుతున్నావా నువ్వు? ఆడదేనా నువ్వు అసలు? ఒక ఇంత పేరున్న ఒక వ్యక్తిని తీసుకొని పోయి రా రీ అని మాట్లాడతావా నువ్వు? అసలు ఏమే నీకు చూసుకొని నీకు ఇంత ధైర్యము? ఎవరిని మెప్పించాలనేసి ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు? రోడ్లోకి ఒక్కసారి రా, మా బాలయ్య బాబు గారు ఒక్కసారి కనుసైగ చేస్తే ఏం చేస్తాము అది గుర్తుపెట్టుకో నువ్వు. ఏం ప్రతిదానికి బాలయ్య బాబు గారిని ఇది చేసుకుంటున్నారు? ఏం ప్రపంచంలో ఏం విషయాలు లేవా? సైకో అనేది సైకో జగన్ అని మన బాలయ్య బాబు గారు అనలేదు. దాన్ని ఎక్కడో మీరు డ్రావి తప్పి ఏ విషయానికి తీసుకుపోయి ఈ విషయాన్ని తీసుకొని వచ్చేసి బాలయ్య బాబు గారిని మేము అది చేస్తాం ఇది చేస్తామంటే ఒక్కసారి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఏం మా నోట్లో మాటలు రావడం లేదు. ఎందుకంటే బాలయ్య బాబు గారు మా సంస్కారం నేర్పించినారు కాబట్టి. నువ్వు ఓపెన్ గా మాట్లాడి ఏం చేసినారు? మీ ప్రతిపక్షంలోనే మా బాలయ్యని ఏం చేయలేకపోతారు. ఇప్పుడు ఏం చేస్తావు? ఒక్కసారి రోడ్లోకి రా, మేమేమో మా తెలుగు మహిళలే నీకు చూపిస్తాం. ఇంకొకసారి బాలయ్య బాబు గారి గురించి కానీ వేరే మా లొకేషన్ గురించి కానీ ఎవరి గురించి కానీ మాట్లాడితే మాత్రం ఊరికే ఈడ్చేది ఎంత లేదు. ఒక మాట ఇది చేసుకో, నీ స్థాయిని నువ్వు ఫస్ట్ నువ్వు తెలుసుకో. అంతేగాని బాలయ్య బాబు గారు నాలుగు వస్తాం ఆయన అట్లా ఈయనట్లా, ఫస్ట్ నీ స్థాయి ఏమో నువ్వు నేర్చుకో, ఫస్ట్ నీ స్థాయి ఏమో నువ్వు చూసుకో. అంతేగాని ఇంకొకసారి బాలయ్య బాబు గురించి కానీ ఇంకొకరి గురించి కానీ మా తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి కానీ మాట్లాడితే మాత్రం ఏం తీసుకొని రావాలో అదే తీసుకొని వస్తాం. ఇది మేము మా మహిళల తరపున ఖబర్దార్గా నువ్వు గుర్తించుకొని నడుచుకోవాలి. ఇంకొకసారి కానీ బాలయ్య బాబు గారిని ఏమన్నా అన్నావంటే అది మేము ఏం చేయాలో బాలయ్య బాబు గారు కనుచూపు వరకు కూడా మేము ఏం చేయం, ఏం చేయాలో అనేది ఖచ్చితంగా మీకు వచ్చి మేము చూపిస్తాం.